హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో మాకు చాలా దగ్గర బంధువులది గృహప్రవేశం అయితే ఉందండి. అందుకోసం అయితే వెళ్తున్నాము.
దగ్గర
బంధువులు అంటే మేనమామ అక్క అన్నమాట. అక్క బావ వాళ్ళది గృహప్రవేశం అయితే ఉంది. అందుకోసం అయితే శాంతిపురంలో గిఫ్ట్ షాప్కి అయితే వెళ్ళాము. మనకంతా ఒక సెంటిమెంట్, డబ్బులేస్తే ఖర్చు అయిపోతాయి, ఏదైనా గుర్తుగా తీసి వల్ల అనేసి అయితే ఆలోచిస్తాము. మేమైతే అట్లే ఆలోచిస్తాము. అందుకోసం అయితే 2 కప్స్ అయితే తీసుకున్నాము. కంచువి చాలా బాగున్నాయండి. స్వామివారికి నైవేద్యంగా పెట్టాలన్నా పండగల్లో ఎప్పుడైనా సరే బాగుంటుందని తీసుకున్నాము. తీసుకునేసి అయితే ఇలా ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి ప్యాక్ చేయించుకుని అయితే బయలుదేరేసాము.
బయట
వెనకాల వస్తున్నది మా శేషమామ. మా శేషమామ వాళ్ళ తమ్ముడిదే అన్నమాట గృహప్రవేశము. పట్టుమని 10 కిలోమీటర్లు కూడా లేదు కదండి. మధ్యలో వచ్చేది శాంతిపురం సిటీ మాత్రమే, ఇంకేది తగలదు మాకు సిటీ అయితే. గృహప్రవేశం, సత్యనారాయణ స్వామి వ్రతం అంతా కంప్లీట్ అయితే అయిపోయాయి. సత్యనారాయణ స్వామి వ్రత ప్రసాదం మాత్రం మాకు దొరికింది. అది దొరకాలంటే కూడా అదృష్టం ఉండాలి అంటారు కదండి. ఆ టైంకి అయితే మేము వెళ్ళాము.
మనం తీసుకెళ్ళిన
గిఫ్ట్ని మా అక్క చేతిలో అయితే పెట్టేసి ఒక ఫోటో దిగేసి కాసేపు అయితే ఉన్నామండి. ఇంకా బంధువులు వచ్చిన వాళ్ళు వచ్చినట్లే, వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్లే ఉన్నారు. ఇంకా బంధువులు గృహప్రవేశం అంటే పొద్దున్న రావడం కంటే ఇంకా రోజంతా వస్తూనే ఉంటారు. ఆ రోజంతా గృహప్రవేశం పూజప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఉంటారంట అనుకుంటా నాకు తెలిసి.
కూడా
ఇంకా అంతే, ఇంకా వచ్చే వాళ్ళందరూ కూడా డే అంతా వస్తుంటారు, వెళ్తుంటారు. అలా నేను ఒక ఫోటో తీసుకున్నాను, మా అబ్బాయి వాళ్ళ పెద్దమ్మతో కలిసి అయితే ఒక ఫోటో తీసుకున్నారు. ఇంకా అందరూ హడావిడిగా అయితే ఉన్నారండి. మేమైతే ఫుడ్ తినడానికైతే వచ్చేసాము. టైం అయింది ఆ పాటికి. పూజ కంప్లీట్ అయిన ఫస్ట్ బంతి మాదే అన్నమాట.
కే
మొదటగా పాయసం అయితే టేస్ట్ చేసేసాము. గులాబ్ జామున్, ఒబ్బట్ట, pulao rice, white rice, sambar, తాలింపులు, ఇంకా చాలా వెరైటీసే చేశారండి. భోజనాలు అయితే బ్రహ్మాండంగా చేశారు. ఇంకా అన్నీ తినేసామన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఏమేమి వెరైటీలు చేశారు అనేసి. మేమే ఫస్ట్ బంత్ కాబట్టి మా వెనకాల ఇంకా చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా తొందరగా తినేసి అయితే తీసుకుని బయలుదేరేయాలి అనేసి అయితే తింటున్నానండి.
కుంకుమ
అంతలో మా భీమామ అయితే వచ్చి భోజనాలు బాగున్నాయా అని అందరినీ అడుగుతున్నారు. భీమామ అంటే తన పేరు వెంకటాద్రి అండి. భీమామ అని నిక్ నేమ్లో పిలుస్తాం. మాకు చిన్నప్పటి నుంచి అలా అలవాటు. మనం కూడా అంతే కదా, ఏదైనా ఫంక్షన్ అయితే భోజనాలు బాగున్నాయా బాగున్నారా అని పలకరిస్తారు కదా, అలాంటి పలకరింపులు అయితే అక్కడ జరుగుతున్నాయి. తర్వాత అయితే లోపలికి వచ్చాను. చాలా బాగా డెకరేషన్ చేశారు. చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారు. మీరైతే చూసుకోవచ్చు. డూప్లెక్స్ హౌస్ అబ్బా భలే ఉంది. ఎవరికైనా సొంతంగా ఇల్లు కట్టుకోవాలి, మనకు నచ్చినట్టు ఇల్లు కట్టుకోవాలి అనే కల అయితే ఉంటుంది. వీళ్ళిద్దరికీ అయితే అక్కకి బావకి నెరవేరింది. చాలా సంతోషం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఇలాంటి కల ఒకటి ఉంటుంది. అలాంటి కల నెరవేరిందంటే ఆనందం చెప్పలేనిది. ఇంకా వచ్చిన బంధువులతో అంతా అయితే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరు కలిసి అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు. మనం కూడా వెళ్ళాం కదా, ఇంకా ఫోటో అయితే నాది మొదట్లోనే అయిపోయింది. తర్వాత అయితే నేను కుంకుమ కోసం కూర్చున్నాను. అక్క అయితే హడావిడిలో కూడా కుంకుమ అయితే తీసుకుని వచ్చి ఇచ్చిందండి. కుంకుమ పెట్టుకొని ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ని పట్టుకొని ఇంటికి వచ్చేయడమే.
ఇంకా కాసేపు స్పెండ్ చేసింటే బాగుండిన్ను అనిపించింది. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి, అందుకోసం అయితే రిటర్న్ అయిపోయాను. ఇక్కడ ఉన్నది మా అన్న, మా తమ్ముడు, మా మామయ్య, ఇంకొక తమ్ముడు అన్నమాట. అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పేసి రిటర్న్ అయితే అయిపోయామండి. ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.